రోడ్డు విస్తరణ నేపథ్యంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తా సమీపంలోని పలు దుకాణాలను కూల్చివేయడం పట్ల బాధితుల నుండి తీవ్ర నిరసన వ్యక్తమవుతుంది. తమ జీవనోపాధిని కొల్లగొట్టడాన్ని నిరసిస్తూ బాధితులు రెండు రోజులుగా కొనసాగిస్తున్న నిరసన దీక్షకు పలు పార్టీల నాయకులు మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా వివిధ పార్టీల నాయకులు కోరకంటి చందర్, గోపు ఐలయ్య యాదవ్, అంబటి నరేష్, కోమల మహేష్ మాట్లాడుతూ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా షాపులను కూల్చివేయడం అమానుషమని ఖండించారు. అభివృద్ధికి తాము సహకరిస్తాము, కానీ బాధితులకు ప్రత్యామ్నాయ మార్గం చూపాలని డిమాండ్ చేశారు.
తీసుకొని కట్టడాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండ్రు ఇక్కడ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్. దీంట్లో అనేక కుటుంబాలు, పేద కుటుంబాలు వాళ్ళ జీవితాలు ఛిద్రమైపోతా ఉన్నాయి. ఇలా రోడ్డు మీద పడతా ఉన్నారు. ఆకుల మల్లేష్ ఇక్కడ చిన్న వ్యాపారం చేసుకొని ఇక్కడ ఒక చౌరస్తాలో ప్రభుత్వ అనుమతితోని వైఎస్ఆర్ పట్టాతోని ఇక్కడ షెడ్డు అప్పు చేసి బిడ్డ పెళ్లికి ఉన్నటువంటి డబ్బులను ఇలా ఇల్లు ఆ యొక్క షాప్ను కట్టుకోవడానికి ఇరవై లక్షల రూపాయలు చేస్తే ఇలా తెలియకుండా కనీసం ఆ యజమాని గుండె వలిగిపోయేటట్టు ఆ యొక్క కట్టడాన్ని కూల్చివేస్తే ఇలా వాళ్ళు రోడ్డు మీద ఇలా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఈ యొక్క పరిస్థితి. ఈ పరిస్థితులలో గోదావరిఖనిలో ఉన్నటువంటి సమాజం అంతా కూడా ఇలా ఒక్కతాటిపైకి వచ్చింది. ఈ యొక్క కుటుంబాన్ని ఆదుకోవాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా ఈ యొక్క మల్లేష్ కుటుంబానికి అండగా ఉంటుంది. ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ఈ యొక్క నియంతపూరితమైనటువంటి పాలనను సభ్య సమాజం అంతా కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆ కట్టడాన్ని ఈ ప్రభుత్వం అధికారులు కానీ ఈ యొక్క ఎమ్మెల్యే కానీ కట్టి ఎట్టి పరిస్థితిలో దాన్ని నిర్మాణం చేసి వాళ్ళే ఇవ్వాలి. లేకపోతే తప్పకుండా ఈ యొక్క ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కుటుంబాల కుటుంబాలను వచ్చి ఉండేటువంటి పరిస్థితికి తయారైతుంది. కాబట్టి ఈ యొక్క నిర్ణయం తీసుకోకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి ఈ యొక్క పాలన చేస్తున్నటువంటి మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ కని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
వర్గంలోని గోదావరిఖని పట్టణంలో ఇది ఏమి పాలన? రాక్షస పాలన? ఇది ప్రజాపాలన లేకుంటే ప్రజలను వంచించే పాలన? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక పేదవాడిని పట్టించుకుంటలేదు. ప్రజలను మోసం చేసి ఎన్నో వాగ్దానాలు ఇచ్చి గెలిచి ప్రజలను వంచిస్తారా? ప్రజలను దోచుకుంటారా? అదే ఈ గోదావరిఖని పట్టణంలో చిరు వ్యాపారస్తులు రెక్కాడితే డొక్కాడని వాళ్ళను ఇదే నీకు అధికారం ఇచ్చింది, నువ్వా ప్రజా పాలకుడివి. పేదవాళ్ళ మరి ఏదైతే టేలాలు కూలగొట్టి ఏదో ఇక్కడ సింగరేణి కార్మికులకు అండగా ఉండి సింగరేణి కార్మికులకు సేవ చేస్తున్న ఈ యొక్క చిరు వ్యాపారస్తులను సింగరేణి జాగాలనే వాళ్ళు నిర్మాణం చేసుకున్నారు. పోయిన మరి కే ఏదైతే రాజశేఖర రెడ్డి హయాంలో మరి వీళ్లకు డేలాలు అలాట్ చేశారు. మరి నీకు కళ్ళ కనబడతలేవా? ఇక్కడున్న ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఏంటిది దౌర్జన్యమే అడిగటం లేరనుకుంటున్నావా? కాబట్టి ఎవరైతే నష్టపోయారో బాధితులందరికీ తక్షణమే వాళ్లకు ఇదైతే సింగరేణి డ్రామా ఆడుతుంది, నీ చే నీతోటి చేతులు కలిపి సింగరేణిలో ఆక్యుపై చేసుకున్నారు జాగాని లాక్కొని ఆపే మాది అయితే రూములు కట్టి కిరాయి దండుకుంటామని చూస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు చేతులు గాజులు పెట్టుకోలేదు. తప్పకుండా నువ్వు కట్టించిన ఈ యొక్క సింగరేణి ఏదైతే కట్టిస్తుందో వాటి బాధితులందరికీ ఫ్రీగానే ఇవ్వాలి. ఒక్క రూపాయి కిరాయి తీసుకున్నా ఈ యొక్క గోదావరి కని పట్టణం అల్లకల్లోలం అవుతుందని తెలియ తెలియజేస్తున్నాం. నువ్వు మరి ఏం చేస్తావో ఈ బాధ్యత మళ్ళా మరి దీన్ని కూలగొట్టావే, దీనికి తక్షణమే ఒక్క పది రోజుల్లో మళ్ళా నిర్మాణం చేయకపోతే గోదావరి కని పట్టణం అంతా చిరు వ్యాపారస్తులు అందరం అన్ని రాజకీయ పార్టీలు ఏకమైతాము. ఇక్కడ దీనికి మరి ఏదైతే నీకు మరి దౌర్జన్యంగా కూలగొట్టిద్దరో, ఆఫీసర్ కూలగొట్టారో కమిషన్ అడుగుతున్నా, నీ కళ్ళు కనబడతలేవా, చెవులు వినబడతలేవా? ఇక్కడ ప్రజల నాడి ప్రజలు మొత్తుకుంటున్నారు, గొగ్గోలు పెడుతున్నారు, అన్ని కూలబెడుతుంటే ఎవరికి చెప్పి చేస్తున్నావు? ఏ రాజకీయ పార్టీలు పిలుస్తున్నావు? అందరి మరి అన్ని పార్టీల వాళ్ళని పిలువవా? ఈ అంతా కూలగొట్టుడు మీదే ఇష్టరాజ్యమా?
గత రెండు రోజులుగా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని బొడ్డు మీద న్యాయం గురించి ఒక బక్క పక్షి ఇవాళ రెక్కలు ముక్కలు చేసుకొని బొక్కలు ఇరగొట్టుకొని ఇటుక ఇటుక వేర్చుకొని కట్టుకున్నటువంటి నిర్మాణాన్ని వందల కోట్ల రూపాయల గద్దె మీద ఉన్నటువంటి గద్ద ఇవాళ ఏడ్చి తూడిసిండు. నీకొచ్చినట్టు కన్నీళ్ళు అందరికీ రావా? ఎమ్మెల్యే సాబ్, నీకు మానవత్వం ఉంటే, నీకు వ్యక్తిత్వం ఉంటే, నీకు కన్నీళ్లకు విలువ కనుక తెలిసిన వ్యక్తి అయ్యేది ఉంటే మల్లన్నను వెంటనే హక్కులు ఏర్చుకొని కడుపులో పెట్టుకొని గవర్నమెంట్ నుంచి ఈ ఇల్లును ఎమర్జెన్సీగా ఇమ్మీడియట్గా కట్టివ్వాలని చెప్పి కార్మిక క్షేత్రం నుంచి ఆర్ఎఫ్ఎల్ సింగరేణి ఇండస్ట్రీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా కార్మిక వర్గంలో మంచి మంచి నియంతలు గిట్లనే నీలెక్క చేసిండ్రు, నియంతలే కొట్టుడు వేయిండ్రు. ఇవాళ ఊరంతా ఒకటి అయింది, ఇలా ఊరంతా అగ్గి అవుతుంది. ఈ అగ్గిలో సలిగాసుకుందాం అన్నటువంటి దుర్భగులు ఉన్నారు, కొద్దిగా ముందటున్నారు, వాళ్ళకు కూడా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. ఏదేమైనా కానీ దీనికి తగినటువంటి గుణపాఠాన్ని, మూల్యాన్ని పక్కా చెల్లిస్తారు. మల్లన్నకు న్యాయం జరిగే వరకు, మల్లన్న కనుక న్యాయం జరగకపోతే ఇండస్ట్రీని కట్టుదిట్టం చేసి సమ్మె నోటీస్ ఇచ్చి మరి కూర్చోబెడితే ఇది ఒక్కని వ్యక్తి కాదు, ఇది యావత్ ప్రజల యొక్క ఆత్మగౌరవంగా దీన్ని తీసుకొని ఇండస్ట్రీస్ కూడా బంధు పిలుపు తీసుకొచ్చి చౌరస్తాలో కూర్చోబెడతాం, కలెక్టరేట్ దగ్గర కూర్చోబెడతాం, అవసరమైతే సెక్రటేరియట్ కూడా కార్మిక సంఘాల తరఫున ముట్టడిస్తామని చెప్పి ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వానికి అల్టిమేట్ డిమాండ్ చేస్తా ఉన్నాం.
రామగుండంలో దురాక్రమ పాలన, అక్రమ పాలన. కాంగ్రెస్ పార్టీ అంటేనే అక్రమము, దురాక్రమమున. ఈరోజు కాదు, గతం నుండి ఇదే నడుస్తుంది. మన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు కూడా చేసేది కూడా గదే. నువ్వు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. నువ్వు ఎన్నికలలో నువ్వేదో లబ్ధి చేసి వ్యవహారం చేస్తావు ప్రజలకు అని చెప్పేసి ప్రజలు నిన్ను గెలిపిస్తే ఈరోజు పొట్ట మీద ప్రతి మన ఏది సింగరేణి కార్మికుల పిల్లలు వాళ్లకు సంబంధించినటువంటి పూట గడివేటువంటి వ్యవహారం కోసం ఈ యొక్క ప్రాంతంలో నివసిస్తుంటే, ఈ యొక్క పర్యావరణం దెబ్బతిన్నా కానీ అన్ని రోగాలు వచ్చినా కానీ ఇక్కడ నివసిస్తుంటే నేను సుందరీకరణ చేస్తా అని చెప్పేసి ఈ ఊరినంతా వల్లకాడు చేద్దాం అనుకుంటాను నువ్వు. నువ్వు ఇచ్చిన నోటీస్ ఏందయ్యా? నువ్వు ఇచ్చిన నోటీసు పది ఫీట్లకు నోటీస్ ఇచ్చినావు నువ్వు. నువ్వు చేసింది ఏంది? ఇగో ఇది చూడండి ఎట్లా కూలగొట్టినావు అంటే ఊరంతా ఇట్లనే కూలన్నా శ్మశానం చేస్తావా? నీకు కావాల్సింది ఏంది? ఈ పట్టాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు? నీ అభిమాన నాయకుడైనటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇచ్చిండు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇస్తే ఎనభై శాతం ఈ ఊర్లో రాజశేఖర్ రెడ్డి ఇచ్చినటువంటి పట్టాలతోటి సింగరేణి కార్మికులు, రిటైర్డ్ కార్మికులు, వాళ్ళ పిల్లలు బతుకుతారు. వాళ్ళని బతకనీయమను? బతకద్దా? ఇక్కడ ఉండద్దా? ఏం చేద్దాం అనుకుంటాను? ఏం ఆలోచన చేద్దాం అనుకుంటాను? వల్లకాడుగా చేస్తా ఈ ఊరిని. ఇంత దారుణమా? ఇంత అన్యాయమా? ఒక పొద్దున ఒక దగ్గర కూర్చుకొని మళ్ళీ రాత్రి వచ్చేసి అకారణంగా అక్రమంగా వీళ్ళందరూ ఎవరు లేని చూసి కూల్చడం. ఇక్కడ ఒక్కకానే కాదు, ఇక్కడ రెవల్యూషన్ వచ్చింది, మిగతా దగ్గర రాలేదు. బెదిరిస్తాను, నీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలతో బెదిరిస్తాను. ఎన్ని రోజులు నీ ఆటలు సాగాయి, బరాబరు లెక్కతో సహా చేల్చుడే. గుర్తుపెట్టుకో ఖబర్దార్ మక్కాన్ సింగ్ గారు, ఒక్కసారి ఆలోచించుర్రి. గరీబోనికి వీపు మీద కొట్టు, పొట్ట మీద కొట్టకు. పొట్ట మీద కొట్టుకొని నీ ముందట ఏం మాట్లాడతలేరు కావచ్చు. చాలా దారుణమైనటువంటి పరిస్థితులలో ఉన్నారు ఒక్కొక్కరు. ఆమె చూడు, అమ్మ మూడు రోజుల నుండి ఏడుతుంది, అర్థమైతలేదా? ఒక్కరు కూడా కనబడతలేరు. నీ కార్యకర్త వచ్చి ఇట్లా అని అంటాడా? ఏంది ఇది? ఏం ఆలోచన చేస్తానా నువ్వు? దయచేసి కట్టే ఈ ఇల్లు కట్టేదాకా కూడా ఈ పర్మిషన్ నువ్వు రాజశేఖర్ రెడ్డి పట్టణ ఇచ్చారు. ఆ పట్టాకు సంబంధించి పట్టాలు క్యాన్సిల్ చేయి. మరి క్యాన్సిల్ అయినాయి, మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ క్యాన్సిల్ చేస్తుంది. ఈ ఊరంతా రోడ్డు మీదకి ఎక్కుతుంది, వల్లకాడు చేస్తామని చెప్పి చెప్పుండ్రి. దాని ప్రకారమే మీ ఎంబడి వాడు వస్తాం, మీకు సంగతి ఏందో చూస్తాం.
అయితే మేమేదో జాలి పడి ఓటేసినాం, వాస్తవంగా అభిమానంతో కాదు, అభిమానంతో వేసిన వాళ్ళు కొద్ది మంది. జాలిపడి ఓటేస్తే గెలిచినావు నువ్వు. సామాన్యులకు న్యాయం చేయాలన్నా ఉన్న టైలర్కి పట్టాలు ఇప్పించి పర్మిషన్లు ఇప్పించి అన్నీ పక్కా కట్టియాలి. కానీ నువ్వు నలభై యాభై ఏళ్ళ నుంచి ఫ్రీగా ఉంటున్నావు, ఇన్ని రోజులు వాడుకున్నావు, నీదేం లేదు అంటే ఇట్లాంటి మాటలతోటి మున్సిపల్ వాళ్ళని తీసుకొచ్చి బెదిరింపులకు గురి చేసి మాకున్న టైలర్ని రూముల్ని ఖాళీ చేయించి కూలగొట్టారు.
తర్వాత అక్కడ కట్టుకోమని చెప్పి కొంతమంది నాయకులు చెప్పడం వల్ల అక్కడ కట్టుకున్నాం. ఇంకో సెకండ్ ప్లేస్లో అక్కడ కట్టుకున్నాక నెల రోజుల తర్వాత మళ్ళీ గులగొట్టారు. అంటే రెండోసారి కూడా అన్యాయమే. మొదటిసారి దానికే న్యాయం లేదు, రెండోసారి కూడా అన్యాయం చేశారు. ఇప్పటికీ ఎనిమిది నెలలు అవుతుంది. ఈ ఎనిమిది నెలల నుండి మేము రోడ్ల మీద తిరుగుతున్నాం.
అనంతరం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సహా పలువురు నాయకులను వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేసి జైపూర్ టౌన్ కు తరలించారు.
ప్రజాస్వామ్యంలో మేము అడగడం తప్ప, ప్రజాస్వామ్యంలో మేము ఇక్కడికి రమ్మంటున్నాం, కలెక్టర్ను అడుగుతున్నాం, నిరసన తెలుపుతున్నాం. ఎందుకంటే ట్రాఫిక్ ఏమి ఏమి ఇబ్బంది లేదు. ఎక్కడ ఇబ్బంది అయిందండి? ఎవరైనా ఒకరు చెప్పండి, ఎవరైనా ఒకరు చెప్పండి. ఏమైనా ట్రాఫిక్ ఇబ్బంది అయిందా? మేము మమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టద్దు, మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టద్దు. మీరు ఇప్పుడు మాకు సహకరించారు. ఎందుకంటే ఆ బాధ మాకు మీరు కూర్చోకండి. అమరవీరుల స్తూపం
అది ఎందుకు మీకు ఎందుకు?